గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పట్టు వస్త్రాలు కట్టుకొని దేవాలయాలకు వెళ్ళకూడదు. పట్టు వస్త్రాలు కట్టుకుంటే అది హింస కిందకు వస్తుంది, దోషభూయిష్టమైన పని. పట్టు పురుగులు చాలా బాధపడతాయి కాబట్టి పట్టు వస్త్రాలు అసలే కట్టుకోకూడదు, కట్టుకొని దేవాలయాలకు వెళ్ళకూడదు అని ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ప్రచారాలు చూస్తున్నాం మనం. ఈ ప్రచారాలని సమర్థిస్తూ కొందరు వీడియోస్ చేస్తుంటే ఈ ప్రచారాలన్నీ కూడా కరెక్ట్ కాదు అని కొందరు వీడియోస్ చేస్తున్నారు. ఈ విషయం నా దృష్టికి వచ్చిన కొన్ని పనులు ఉండి నేను ఈ మధ్య వీడియోస్ చేయలేకపోయాను. ఈ విషయం గురించి ఇప్పుడు కొంచెం మాట్లాడాలనుకుంటున్నా. అసలు ఈ విషయంలో ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగు అనేది కూడా నేను మీకు ప్రమాణాలతో చెప్తాను. చెప్పడానికి ముందు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అంటే పబ్లిక్ ఆలోచించాల్సిన, వాళ్ళలో వాళ్ళే ప్రశ్న వేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఎందుకంటే సోషల్ మీడియా అన్నాక రకరకాల వీడియోస్ వస్తూ ఉంటాయండి. రకరకాల వీడియోస్ ప్రమాణాలు లేకుండా ఎవరి బుద్ధికి తోచినట్లుగా వాళ్ళు పెడుతూ ఉంటారు. నమ్మేవాళ్ళు పబ్లిక్ నమ్ముతూ ఉంటారు. కాబట్టి కొన్ని ప్రశ్నలు నమ్మే ముందు ఎవరికి వారికి వేసుకొని తరచి చూసుకుంటే మీకే అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నేను కొన్ని ప్రశ్నలు సంధించాలనుకుంటున్నాను. ఈ ప్రశ్నలన్నీ కూడా సబ్జెక్ట్ పరంగా, విషయపరంగానే, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అసలు ఈ పట్టు వస్త్రాలు దోషభూయిష్టమా లేకపోతే కరెక్టేనా అన్న విషయం గురించి కూడా నేను మాట్లాడతాను. ఈ విషయంలో ఈ వీడియో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తుంది. ఒకటి, ఈ పట్టు వస్త్రాలు కట్టుకొని దేవాలయాలకు పెడితేనో లేదంటే కట్టుకుంటేనో చాలా దోషము, పాపము అని చెప్పేవాళ్ళు వాళ్ళ జీవితంలో ఎప్పుడూ పట్టు వస్త్రాలు కట్టుకోలేదా? ఒకవేళ కట్టుకున్నా పట్టు పురుగుకి ఇసుమంతైనా ఇబ్బంది కలగకుండా అత్యంత జాగ్రత్తగా పట్టుదారాలు వలిచి వలిచిన దారాలతోటి నేచిన పంచలు చీరలే కట్టుకున్నారా? ఇంతకుముందు నేను ఒక వీడియో చూశాను అన్నమాట, ఒక ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియో. నేత వస్త్రం లేదా కాటన్ పంచ ధోవతి కట్టుకుంటే మడికి దాన్ని తీసేస్తాక మరలా వెంటనే ఉతికేయాలి, మరలా రెండోసారి అది మడికి పనికి రాదు. కాబట్టి నేను పట్టు ధావళి కట్టుకొని సంధ్యావందనం చేసుకుంటాను, పట్టుకైతే ఇబ్బంది ఉండదు. పట్టు ధావళి కట్టుకుంటే వెంటనే దాన్ని అలాగే నీడన ఆరేసేసుకుంటే అది మరలా పనికి వస్తుంది అనేది ఆ ఇంటర్వ్యూ సారాంశం. మరి సంధ్యావందనాలు చేసుకోవడానికి, పూజలకి, దేవాలయాల దర్శనాలకి వీళ్ళు పట్టు వస్త్రాలు, పట్టు ధావళి అంటే ధోవతులు, పట్టు లాల్చీలు అవన్నీ కూడా వేసుకొని ఇంకొకరికి మాత్రము కట్టుకుంటే దోషపు ఇష్టము అని చెప్పవచ్చునా? ఇది ప్రజలు ఆలోచించాలి. రెండో విషయము, ఇది హింస కిందకు వస్తుందండి పట్టుబట్టలు కట్టుకోవడము. పట్టుపురుగులు ఎంతో బాధపడతాయి, అహింసను పాటించాలి. జైనులు చిన్న చిన్న సూక్ష్మజీవులకు కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మూతికి ముక్కుకి గుడ్డ కట్టుకుంటారు, అంతోటి అహింసను పాటించాలి అనే ప్రచారం ఇంకొందరిది. ఈ ప్రచారాలు చేసేవాళ్ళు నిద్ర లేచిన దగ్గర నుండి అహింసా సిద్ధాంతాన్ని బాగా పాటించిన గాంధీ గారిని పచ్చిబూతులు తిడతా ఉంటారు. అందరితో ఆగకుండా ఆడపిల్లలతోటి గాంధీ గారికి అక్రమ సంబంధాలు కూడా అంటగడతా ఉంటారు. మరి మనం ఎంతో అసహించుకునే ఈ గాంధీ గారు యుద్ధమే చేయాలి అదే కరెక్ట్ అని చెప్పిన సుభాష్ చంద్రబోస్ గారు మనకి హీరో. ఓకే, హీరో కరెక్ట్గా హీరో. అహింస సిద్ధాంతాన్ని చెప్పిన ఈ గాంధీ గారు అంటే మనందరికీ అసహ్యం, తెలుసు కదా. మరి మనం ఎంత అసహించుకుంటున్న గాంధీ గారి సిద్ధాంతాన్ని మన అవసరాలకు మాత్రం చెప్పుకోవచ్చు, అహింసను పాటించాలి, జైనులు మూతికి ముక్కుకి గుడ్డ కట్టుకుంటారు కాబట్టి అది కరెక్టు అని. మనం అసహించుకునే వాడి విషయాలు ఎందుకండి మనం ప్రచారం చేయడము? అంటే మనం అసహించుకునేవాడి సిద్ధాంతం కూడా మనకు అవసరమైనప్పుడు ప్రచారం చేసుకుంటాం. ఇది ఎంతవరకు సబబు? ఇది ఎవరికి వారు ప్రశ్న వేసుకోవాలి. మనం అసహించుకునే వ్యక్తి సిద్ధాంతాలు, విషయాలు ఏ సందర్భాల్లోని ఇప్పుడు మనకి పనికొస్తాయి కదా అని మనం ప్రచారం చేసుకోకూడదు. నైతికంగా అది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం, జైనులు ముక్కుకు గుడ్డ కట్టుకుంటారు, సూక్ష్మాతి సూక్ష్మజీవులు కూడా చనిపోకూడదు అని అంత అహింస పాటిస్తారు అని చెప్తున్నారు కదా. మరి వీళ్ళకి ఇంత అహింస పాటించే వాళ్ళకి మన ఈ కరోనా వైరస్ వ్యాధి వచ్చినప్పుడు మందులు వేసుకోకుండా ట్రీట్మెంట్ చేసుకోకుండా ఉన్నారా? అది కూడా ఒక సూక్ష్మజీవి కదండి, కరోనా అనేది కూడా వైరస్ కదా. మరి మందులు వేసుకుంటే అది చచ్చిపోదా? అక్కడ అహింస తప్పి హింస చేసినట్లు అవుతుంది. మరి మందులు ఎందుకు వేసుకున్నారు? ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఎందుకు చేరి ప్రాణాలు కాపాడుకోవాలని ఆలోచన చేశారు? అంటే ఏంటంటే మన దాకా వస్తే, ప్రాణాల మీదకి వస్తే అప్పుడు హింసా మార్గమైనా పర్లేదు, మన దాకా రానంత వరకు అహింస అహింస అని ఎన్ని నీతులైనా వల్లేస్తాం మనం. ఎందుకంటే వినే జనాలు ఏంటారు యూట్యూబ్లో, మనదేం పోయే. ఇంకొక ప్రశ్న కూడా వేసుకోవాలి. ఈ పట్టు వస్త్రాలు కట్టుకుంటేనే దోషభూయిష్టము, కట్టుకొని గుడికి వెళ్తేనే దోషభూయిష్టము అని చెప్పేవాళ్ళు మళ్ళా రాముడు మాంసం తిన్నాడు, దుప్పింది తిన్నాడు, పందిని తిన్నాడు, పంపా సరోవరంలో చేపలు పట్టుకొని ఫ్రై చేసుకొని తిన్నాడు, గొక్క తిప్పుకోకుండా ఇన్ని చెప్పారు. అంటే రాముడు మాంసం పందులు చేపలతో సహా ఏ విడిచిపెట్టకుండా తినొచ్చు, తింటే కరెక్టే. రాముణ్ణి ఆదర్శంగా తీసుకొని బ్రతకాల్సిన మనిషి మాత్రం పట్టు వస్త్రం కట్టుకున్నా సరే దోషభూయిష్టం. రాముడు మాంసం తింటాడు తిన్నాడు అని విపరీతంగా ప్రచారం చేసిన వాళ్ళు రాముడు వారి గుడికి వెళ్ళి రాముడికి మాంసం నైవేద్యం పెట్టగలరా? పోనీ మీ ఇంట్లో రాముడికి మాంసం వండి నైవేద్యం పెట్టగలరా? పెట్టరు, పెట్టలేరు. భయం, ఆంజనేయ స్వామి వచ్చి రెండు పీకుతాడనేసేసి. జనాలకు మాత్రం మనం ప్రచారం చేసుకుంటాం, నమ్మిపోయేది ప్రజలే కదా, దానిదేముంది. సరే, ఇంకొక ప్రచారం ఏంటంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించే పట్టు వస్త్రాలంట అహింసా పట్టు వస్త్రాలు. అంటే జాగ్రత్తగా ఏమాత్రము పట్టు పురుగుకి దెబ్బ తగలకుండా, ఇసుమెత్తు బాధ కలగకుండా జాగ్రత్తగా దారాలు ఒలిచి, ఆ ఒలిచిన దారాలన్నీ పోగు చేసి దాంతో తయారు చేసే పట్టు వస్త్రాలు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి. ఇహ ఉపమూర్తులు లేదంటే ఉత్సవమూర్తులు ఏవైతే ఉన్నారో అందరికీ పట్టు వస్త్రం కదండి కడతారు, అక్కడ కడతారట. సరే, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు డబ్బున్నవాడు, ఆయనకి సాగుతుంది. భారతదేశంలో ఉన్న ప్రతి దేవాలయంలో ఉత్సవమూర్తులకి, మూలమూర్తులకి, దేవతామూర్తులకి అందరికీ అంచులను పట్టుగుడ్డే కదా కట్టేది, అవునా కాదా చెప్పండి? ఏదన్నా బాగుంది కదా అని షిఫాను, ఆర్గంజా, క్రేపు గుడ్డలు కడతారా?
పట్టు వస్త్రాలు కదండి కట్టేది. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నుండి గ్రామాల్లో గ్రామ దేవత వరకు కూడా అందరికీ పట్టు వస్త్రాలు కట్టేది. కాకపోతే ఆయన మరీ ఖరీదైనవి కడతారు. గ్రామ దేవతలు లేదంటే చిన్న చితక దేవాలయాల్లో మూర్తులకి కాస్త ఖరీదు తక్కువే కడతారు. మరి వీళ్ళందరికీ కూడా జాగ్రత్తగా పట్టు పురుగుకు దెబ్బ తగలకుండా ఉన్న అహింస పట్టే కడుతున్నారా అనేది ప్రశ్న. ఒకవేళ అలా కాకపోతే మరి వీళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? ఎంత హింసాత్మకమైనది, పట్టు పురుగుల్ని నాశనం చేసి బాధ పెట్టి వేడి నీళ్ళలో వేసి చంపేసి తీసి చేసిన పట్టుతోటి తయారు చేసిన వస్త్రాలు దేవాలయాల్లో ఇస్తే ఎందుకు తీసుకుంటున్నారు? దేవి దేవత మూర్తులకు ఎందుకు కడుతున్నారు అనేది ఒక ప్రశ్న. ఈ ప్రచారాలు చేసేవాళ్ళు వేల గుళ్ళల్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకొచ్చి ఇస్తే మేము తీసుకోమమ్మా, అహింసగా తయారు చేసిన పట్టే తీసుకుంటాము, మేము అహింసావాదులమి, ఇవ్వకండి అని అంటారా? ఎన్ని ఇచ్చినా శుభ్రంగా పుచ్చేసుకుంటారు, సెకండ్ హ్యాండ్కి అమ్మేసుకుంటారు. జనాలకు మాత్రం నీతులు చెప్పడం, అహింసగా తయారు చేసిన పట్టే కట్టుకోవాలి అని. అంటే ఒక విషయాన్ని నమ్మే ముందు ఈ ప్రశ్నలన్నీ బేరీజు వేసుకోవాలి పబ్లిక్. వేసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి రావాలి. కాబట్టి కొన్ని ప్రశ్నలు రైజ్ చేశాను నేను, అంతే. సబ్జెక్ట్ పరంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పట్టు వస్త్రాలు కట్టుకోవడం కరెక్టా దోషభూయిష్టం అనే ఒక విషయం గురించి నేను చెప్పాల్సింది చెప్తాను. ఆ తర్వాత మీకు నచ్చిన పద్ధతి మీరు పాటించండి. ఇదే చేసి తీరాలి, ఇది తప్పు అని చెప్పడానికి ఎవరికీ అర్హత లేదు. మనం చెప్పదలుచుకున్నది విశ్లేషణాత్మకంగా చెప్తాము, పాటించే వాళ్ళు పాటిస్తారు, లేదంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు పాటించుకుంటారు. స్థావర జంగమాత్మకమైన ప్రాణులు చరించేవి చరించనివి, కదిలేవి కదలనివి. 84 లక్షల జీవరాశుల్లోనూ కొన్ని నిటారుగా ఉంటే కొన్ని నేలకడ్డంగా ఉంటాయి. తిర్యగ్యోనులు అంటారు కొన్నిటిని. ఈ పురుగులు ఇలాంటి చిన్న చిన్న జీవరాశులు ఉంటాయి చూస్తారు, ఇవి తిర్యగ్యోనులు అంటారు వీటిని. మానవ జన్మ ఒక్కసారి వస్తుందని చెప్తారు పెద్దలు, కొన్ని పురాణాల్లో కూడా అదే ఉంటుంది. అతి దుర్లభం, ఎంతో మనం శ్రమ చేసి మంచి పనులు చేసి కష్టపడి ఏ తపస్సు పుణ్యం ఆర్జిస్తే తప్పితే మనిషి జన్మ కలగదు, చాలా ఉత్తమమైనది అని. మానవ జన్మ ఒక్కసారి వస్తుందేమో, కానీ ఈ పురుగులు, క్రిమి కీటకాలు వీటి జన్మ కోట్ల సార్లు వస్తుంది. ఇది మీకు చాలా పురాణాల్లోనూ కథల్లో కూడా కనపడుతుంది. ఫలానా వాళ్ళు ఇలా చేసి కోటి జన్మలు పేడ పురుగై పుట్టాడు, ఆ తర్వాత ఇంకో కోటి జన్మలు కీటకమై పుట్టాడు, ఆ తర్వాత ఇంకో కోటి జన్మలు ఇంకేదో అయి పుట్టాడు. ఈ విధంగా మీకు చాలా పురాణాల్లో కథల్లో కనపడుతున్నాయి చూడండి. అంటే చిన్న చిన్న క్రీములు పురుగులు లాంటి జన్మలు కోటి జన్మలు ఎత్తే గాని వాళ్ళకి ఇంకాస్త బెటర్ జన్మ ఎత్తే అవకాశం రాదు. అలాగే వీటికి లైఫ్ స్పాన్ కూడా చాలా తక్కువ. అవి పుట్టి మనలాగా ఏదైనా 50, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉండవు. పుట్టి క్షణాల్లో పోయే ఉంటాయి, పుట్టి గంటల్లో పోయే ఉంటాయి, ఒక రోజులో పోయే ఉంటాయి. కాబట్టి వాటికి లైఫ్ స్పాన్ చాలా తక్కువ. కాబట్టి అవి కోటి జన్మలు అట్లా ఎత్తిన తర్వాత అవి ఇంకొంచెం బెటర్ జన్మకి వెళ్తాయి. ఉదాహరణకి దోమలు ఉన్నాయనుకోండి, మన మీద వాలింది, వెంటనే కొట్టుకొని చంపుకుంటామా? ఫోన్లో ఎందుకు హింస చేయటం, తాగినలే రక్తమేగా పేల్సనిలే అని ఊరుకుంటామా? ఆలోచించండి ఒకసారి. చీమలు ఉంటాయి, ఎర్ర చీమలు కాలికి పడి కూడుతూ ఉంటాయండి, గబగబా నలిపేస్తామా? కుట్టనీలే కాలి నేను వదిలేస్తామా? పొలాల్లో పంటకి పురుగులు చెదలు పడతాయి, అవునా? మరి రైతు మందు కొట్టి చంపేస్తాడు, కానీ అవి విష ప్రభావానికి లోనయ్యి ఆ విషం వలన ఇబ్బందులు పడి చచ్చిపోతాయండి అని ఊరుకుంటామా? దీని గురించి పెద్దలు శ్రీమాన్ వెంకటాచాగంట గారు వేదపరంగా ఒకసారి విశ్లేషణ చేస్తారు. వారు పురాణాలు కూడా తీసుకోరండి, వేదపరంగా తీసుకుంటారు. ఆ వీడియో నేను చూశాను కూడా. ఇవి ఏవైతే ఇతరుల మీద ఆధారపడే కీటకాలు పురుగులు లాంటివి ఉంటాయో అవి చనిపోయినాయి అంటే మన కారణంగా అయినా సరే వాటికి ఆ ఉపాధి లేకుండా చేసిన వాళ్ళం అవుతాము. వాటికి ఇంకొక జన్మ వెంటనే తీసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళ కింద అవుతాం తప్ప అది పాపం కిందకు రాదు అని వేదంలో ప్రమాణంగా చూపించారు వారు. ఉదాహరణకి ఒక దోమలో లేకపోతే ఇలాంటివి ఉంటాయి కదండి, ఇవి ఏమైనా కూడా వాటంతటి వాటిగా ఆహారం ఏరుకొని తినడము అవేమి చెయ్యవు. ఇంకా దేని మీదైనా ఆధారపడేసేసి వాళ్ళని బాధ పెట్టో లేకపోతే కంప్లీట్గా అవతల వాళ్ళ మీద ఆధారపడి అంటే పరాన్న జీవులు అనమాట. ఈ విధంగా పెరుగుతూ ఉంటాయి. అవి వెంటనే చనిపోతే ఏమవుతుందంటే దానికి ఆ ఉపాధి తప్పిపోయి వెంటనే ఇంకొక ఉపాధిలోకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా దానికి ఆ కోడి జన్మలు తొందరగా పూర్తయిపోతాయి. ఆ విధంగా అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం కాబట్టి అది ఎప్పుడు కూడా పాపం కిందకు రాదు. అదే ఒక కోడి ఉందనుకోండి, ఆ కోడి ఎవరి మీద ఆధారపడతాం, దానంతట అదిగానే ఆ రాళ్ల గుట్టల్లో ఎక్కడెక్కడో పురుగులో చిన్న చిన్న గింజలో ఏరుకొని తిని బతుకుతుంది. మనం లేకపోయినా మనం పెంచకపోయినా మన మీద ఆధారపడకుండా కోడి బతకగలదు. అలాగా స్వతంత్రంగా బ్రతికే జీవుల్ని చంపితే అది పాపభూయిష్టమవుతుంది. కానీ ఏవైతే పరాన్న జీవులు ఉంటాయో చిన్న చిన్న క్రిమి కీటకాలు లాంటివి, అవి కానీ చచ్చిపోయినాయి అంటే వెంటనే వాడికి ఆ ఉపాధి పోయి ఇంకొక ఉపాధి వచ్చేందుకు మనం ఒక అవకాశం కల్పిస్తున్నాం. ఆ విధంగా వాటి జన్మల పరంపర తొందరగా పూర్తవుతుంది. కాబట్టి ఇది పాపం కిందకు రానే రాదు. ఈ విషయం వారు వేదాల్లో నుండి ప్రమాణంగా తేల్చేశారు ఒక వీడియోలో, చూడండి, వారి ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ పట్టు పురుగుల విషయానికి వస్తా. ఈ పట్టు పురుగులు వాటంతట అవి వెళ్ళి వెతుక్కొని మలబరీ చెట్లో దూరి మలబరీ ఆకుల్ని తినలేవు. ఈ పట్టు పురుగుల్ని ప్రత్యేకించి తయారు చేస్తారు. చిన్న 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 కీటకాలని తయారు చేస్తారు పట్టు పరిశ్రమ కోసం. ఎలా అయితే ఆక్వా రైతులు ఆక్వా పరిశ్రమ కోసము ఈ రొయ్య పిల్లలు అనే ఒక సీడుని ప్రత్యేకించి హ్యాచరీల్లో తయారు చేస్తారో, తయారు చేసి వాటి నాణ్యత అవి పరీక్షించుకుని తీసుకొచ్చి రొయ్యల చెరువుల్లో వాటిలో వదులుతారో, వదిలి ఆక్వా సాగు చేస్తారో, ఈ పట్టు పెంపకం అనేది కూడా ఒక సాగు లాంటిది. వీళ్ళు ఈ చిన్న చిన్న పట్టు పురుగుల్ని తయారు చేయించి వాటిని తీసుకొచ్చి మల్బరీ పొలాలు, మల్బరీ తోటలు వీళ్ళే నాటి ఆ మల్బరీ చెట్టు కాస్త పెద్దదయ్యేంత వరకు పెంచి, పెరిగిన తర్వాత ఆ పట్టు పురుగుల్ని తీసుకొచ్చి చిన్న చిన్న పిల్లల్ని ఈ మల్బరీ చెట్ల మీదకి వదులుతారు. ఎలా అయితే ఆక్వా రైతులు ఆ సీడ్, ఆ చిన్న చిన్న రొయ్య పిల్లల్ని తీసుకొచ్చి రొయ్యల చెరువుల్లో వదులుతారు అలాగనమాట. అది ఆక్వా పరిశ్రమ, ఇది పట్టు పరిశ్రమ. అది కూడా చేసేది రైతులే, ఇది కూడా చేసేది రైతులే. అప్పుడు ఏం చేస్తాయి అవి? వాటి మీద పడి నిదానంగా ఆ మల్బరీ ఆకుల్ని తింటూ ఉంటాయి ఆహారంగా. ఆ మల్బరీ ఆకు తింటే ఆ మల్బరీ ఆకులో ఉండే కొన్ని రకాల పదార్థాలు తినడం వల్ల, లోపలికి వెళ్ళడం వల్ల వాటిలో ఆ హార్మోన్ రిలీజ్ అయ్యి పట్టుదారం వాటి మీద చుట్టుకుని, అంటే వాటిలో నుండి సహజంగా తయారవుతుంది. ఎప్పుడైతే దాంట్లో పట్టుదారం ఫుల్గా తయారవుతుందో ఆ తర్వాత ఎలాగో ఆ పట్టు పురుగు బ్రతకదు, సహజంగానే చనిపోతుంది. ఇక బాగా పండిన తర్వాత కాయంకి చెట్టుకుంటుంది ఆ పండు, దాంతో అది కానీ రాలిపోతుంది కదా. పట్టుదారం బాగా తయారైపోయిన పురుగు ఏదైతే ఉంటుందో దాంతో అది కానీ చనిపోతుంది, ఇక బ్రతకదు. దాంట్లో అదిగా పోతే ఆ పట్టుదారం తీయడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి అవి కొంచెం లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి అని అంటే అది కంప్లీట్గా మెచ్యూరిటీకి వచ్చేసాయి, దారం అంతా ఉత్పత్తి అయింది, ఈ ఎలాగో ఈ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయని వాటిని తీసుకొచ్చేసి వేడి నీళ్ళలో వేసేసి తీసేస్తారు. అలాగే పంటలు పండించే రైతులందరూ కూడా ఈ పత్తి పొలంలో, ప్రతి పొలంలోనూ పత్తి పొలంలో కూడా పత్తి గుబ్బల మీద పురుగులు ఉంటాయి. పురుగు మందు కొట్టేసి వాటిని చంపి పత్తి తీసుకుంటారు. ఇది కూడా హింస కిందకే వస్తుంది. పత్తి చేలో పత్తి గొప్పలకి పురుగులు ఉంటాయి, ఇంతంతలో పురుగులు ఉంటాయి. రైతు పత్తి పొలానికి మందు కొట్టేస్తే ఆ లావు లావుగా ఉండే పురుగులన్నీ విష ప్రభావానికి లోనై బాధపడి చచ్చిపోతాయి. ఇక మనం ఆ లెక్కన కాటన్ గుడ్డలు కూడా కట్టుకోకూడదు. నూలు గుడ్డలు ఎలా కట్టుకుంటాం? దాంట్లో లేదా హింస. పత్తి పొలంలో పత్తి గుబ్బల పైన ఉండే పురుగుల్ని చంపుతున్నారు, పట్టు పరిశ్రమ రైతులేమో పట్టు పురుగుల్ని చంపుతున్నారు. ఏ పురుగు అయితే ఏదండి, జీవి జీవే కదా. పట్టు పురుగు అయితే ఏం గొప్పదీను, పత్తి గుబ్బ మీద ఉంటే పురుగు అయితే ఏం తక్కువదా? అర్థం చేసుకుంటే ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అహింస అనేది అందరికీ వర్తించదన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అహింస పరమోధర్మ అని మహాభారతంలో చెప్పిన ధర్మరాజు వారే కురుక్షేత్ర యుద్ధం చేసి ఎంతోమందిని చంపి యుద్ధానికి మూలకారణమైన దుర్మార్గుడు శకుని కూడా చంపడేశాడు. శకుని మామను ఎవరు చంపారు? ఆలోచించండి. అహింస అనేది ఏది, ఎంతవరకు అనేది సూక్ష్మ బుద్ధితో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రామాయణ భారతాలు చదివితే మనకు అది స్పష్టంగా అర్థమవుతుంది ఎంతవరకు అహింస, అసలుకి ఎలాంటి గుణాలను ఎలాంటి ఆచరణను అహింస అంటారు, ఎంతవరకు హద్దు ఉంది అహింసకి అనే విషయాలు స్పష్టంగా ఇతిహాసాలు చదివితే తెలుస్తుంది. ఎవరో మొత్తానికి మొదలు పెట్టారు ఈ పట్టు వస్త్రాలు పురుగులు బాధపడతాయండి అని, వ్యాపారులు అయి ఉంటారు. మామూలు పట్టు చీర 10,000 అనుకోండి, ఈ అహింస పట్టు అనేది 20,000కు అమ్ముతున్నారు. అహింసగా చేశారో లేదో ఎవరికి తెలియదు. అహింస పట్టుని బ్రాండ్ చేస్తే అసలు మనం కొనేసుకుంటాము. అర్థమవుతుంది కదా. ఈ రోజుల్లో కళ్ళ ముందే ఘోర కలికాలం మోసం జరుగుతూ ఉంటే మీకు అహింస పట్టు అని చెప్పిన దాంట్లో ఖచ్చితంగా అహింస ద్వారా తీసిందే ఉందని ఎవరు చూసి వచ్చారు? అర్థం చేసుకోండి ఒకసారి మీరు. ఈ పురుగులకి బాధ కలుగుతుంది అనే ఒక వాదన చూశారు. ఈ వాదన ప్రకారము హింస కిందకు వస్తే ఏ రైతు పొలంలో మందు కొట్టకూడదు, ఇంతంతలో పురుగులు చచ్చిపోతాయి. ప్రతి పొలంలోనూ పురుగులు ఉంటాయి, తోటల్లో పురుగులు ఉంటాయి, చెట్లలో పురుగులు ఉంటాయి. వీళ్ళు పురుగు మందు కొడితే అవన్నీ కూడా విష ప్రభావానికి లోనై బాధపడి నానా బాధలు పడి మైకంగమ్మి ఫైనల్గా చచ్చిపోతాయి. మరి అదంతా హింస కిందకు రాదా? ఆలోచన చేయండి. కాబట్టి ఆచరణకు సాధ్యము కానీ మనము పాటించలేని యదవ సోది చెప్పకూడదు. చెప్పి జనాల మీద వదిలి మనం పాటించకుండా మనం మాత్రం పట్టు వస్త్రాలు కట్టుకొని పట్టు ధావళీలు కట్టుకొని ఎదురు వాళ్ళకు నిధులు చెప్పకూడదు అన్న విషయం కాస్త గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా కాస్త వైరాగ్యంతో ఉన్నవాళ్ళు, భక్తి సాంప్రదాయాల్లో ఉన్నవాళ్ళు బాగా పట్టు చీరలు పట్టు వస్త్రాలు కూడా కట్టుకోరు. మనం గమనిస్తే కాస్త నూలువి కాటన్వే కట్టుకుంటారు. కారణం ఏంటంటే పట్టు బట్టల వల్ల హింస జరుగుతుందని కాదండి, హింస నూలు బట్టల వల్ల కూడా జరుగుతుంది. చెప్పాను కదా, పత్తి కొబ్బరి మీద కూడా పురుగులు ఉంటాయి. మరి రైతు మందు కొట్టే కదా పత్తి తీస్తుంది, పత్తితోటే కదా నూలు తయారవుతుంది. కాబట్టి హింస లేకుండా అసలు ఏమీ లేదు, ఎంతో కొంత హింస జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఏది హింస కిందకు వస్తుంది, ఏది ఎంతవరకు అన్న విషయానికి అసలు సూక్ష్మ సునిశ్చిత దృష్టితో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ పట్టు వస్త్రాలు కట్టుకోకుండా కాస్త వైరాగ్య సంపన్నులు, సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు, భక్తి మార్గంలో పోయే వాళ్ళు నూలు బట్టలు కాటన్ బట్టలు ఎందుకు కట్టుకుంటారంటే విలాసాలకు ఆడంబరాలకు కాస్త దూరంగా ఉండాలి, నిరాడంబరంగా బ్రతకాలి, భౌతికమైన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ ఉండకూడదు. పట్టుబట్టల మీద పిచ్చి, నగల మీద పిచ్చి, భౌతికమైన వస్తు సంపదల మీద పిచ్చి ఉండకూడదు అనే ఉద్దేశంతో నిరాడంబరంగా ఉండటం కోసము నూలు లేదా కాటన్ వస్త్రాలు కట్టుకుంటారు. ఆరోగ్యానికి కూడా అవి మంచిది. నూలు లేదా కాటన్ వస్త్రాలు శరీరానికి మంచిది, ఎప్పుడైనా కూడా తేలిగ్గా ఉతికేసుకోవచ్చు. నూలు వస్త్రాలు లేదా కాటన్ వస్త్రాలు ఇప్పుడు కూడా శరీరానికి చలువ చేస్తాయి, వేడిని కలిగించవు, చూడ్డానికి కూడా చాలా పవిత్రంగా సాంప్రదాయంగా అనిపిస్తాయి. ఈ కారణాలకి భక్తి లేదా వైరాగ్యం ఉన్నవారు, ఆ సాంప్రదాయాల్లో ఉన్నవాళ్ళు కాటన్ లేదా నూలు వస్త్రాలు కట్టుకుంటారు. నేను కూడా ఏ రోజు పట్టు వస్త్రాలు అవి కట్టుకొని వీడియోలు చేసిన పట్టు చీరలు అవి ఏం కట్టుకోలేదు, నేను కూడా కట్టుకోను. ఎందుకంటే నాకు అసలు పట్టు వస్త్రాల మీద శ్రద్ధ లేదు, ఇంట్రెస్ట్ లేదు. నేను ఎప్పుడు కాటన్ బట్టలు మన నేతన్నల దగ్గరికి వెళ్ళి నేత బట్టలే కట్టుకుంటాను. ఇక్కడ విషయము పట్టు వస్త్రాలు కట్టుకోవడానికి ప్రోత్సహించడం కానీ, లేకపోతే పట్టు కట్టుకుంటే ఏమో ఏదో భయం కలుగుతుంది, ఏదో దోషభూయిష్టమైన చర్య అని భయపెట్టడం కానీ కాదు. ప్రస్తుత సమాజానికి తగ్గట్టుగా ఒక విశ్లేషణ చేశాను నేను. ఆచరణకు సాధ్యం కానీ అహింసలు బోధించకండి. మళ్ళీ ఇదే అహింసా సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన ఇంకొక ఆయన్ని మనం పచ్చిబూతులు తిడతాం. అంటే అక్కడికి వాడు చేసేది వ్యభిచారమును, మనం చేసేది సంసారమా? ఊరికే మనం పాటించే సాధ్యం కానీ వెర్రి మాటలు చెప్పి జనాల్ని భయపెట్టడము, సమాజాన్ని తప్పుదోవ పట్టించడము మానేయాలి. నేను చేసిన ప్రశ్నలు ఒకసారి మీరు కూడా వేసుకొని చూడండి.
ఆచరణకు సాధ్యపడుతుందా లేదా తెలుస్తుంది. అహింస అహింస పట్టు పురుగులు అంటారా? ఏ పురుగు అని చెప్పినా హింస కిందకే వస్తుంది. ఈ లెక్కన పొలాల్లో పురుగులే చంపకూడదు. ఏ పురుగు అయితే ఏంటి, పురుగు పురుగే కదా. అక్కడ పట్టు పురుగు ప్రాణం పెద్దది, పత్తి చేలో పురుగు ప్రాణం ఏమైనా చిన్నదా? ఈ లెక్కన మనం అసలు ఒంటి మీద గుడ్డలే కట్టుకోకూడదండి. అహింస అహింస పేరుతోటి ఆలోచన చేయండి ఒకసారి. ఓకే, అది విషయము తెలుసుకున్న సబ్జెక్ట్ పరంగా విశ్లేషణ చేశా. మీరు కూడా ఒకసారి ఎవరికి వారు ఆలోచించుకొని ఒక విషయం గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. ఏదైనా కూడా ఒక విషయం గురించి కూలంకషంగా తెలుసుకోవాలి. ఏదో గొప్పగా ఎవరినో సపోర్ట్ చేయడానికి, ఎవరినో పొగట్టడానికి, ఏదో మనం కూడా ఆదర్శవంతులు అనిపించుకోవడానికి ఊరికే ఏదో సోది చెప్పకూడదు. మనం పాటించని సోది, అక్కర్లేని జనాలను తప్పుదారి పట్టించేది, మనం ఆదర్శవంతులు అని చాటుకోవడానికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. జనాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగానే నేను కూడా మాట్లాడటం జరిగింది. సహృదయంతో గమనించగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.